హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే నేను టేస్టీ టేస్టీ సాంబార్ పౌడర్ అయితే నేను ఎలా చేస్తున్నాను ఇప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే త్వరగా అవుతుంది. మనకి ఎప్పటికి సాంబార్ తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చండి. ఇడ్లీతో అయినా అన్నంతో అయినా చాలా బాగుంటుంది ఈ సాంబార్ పౌడర్ వచ్చి. సో నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. నేనైతే ఫస్ట్ కందిపప్పు తీసుకున్నాను, ఒక టూ కప్స్ తీసుకున్నాను కదా, అది వేయించుకుంటున్నాను. అది వేయించుకోవడం ఏంటంటే బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. ఆ పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుంది. కొంచెం బ్రౌన్ కలర్ మారాక స్మెల్ అనేది బాగుంటుంది కదా, అలాగ వచ్చాక సరిపోద్దండి. ఇంకా ఇంకా ఎక్కువ మాడపోని ఇంకా చూసుకోండి. సో కలర్ చూసారా మారింది కదా. సో ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది మనకి సాంబార్ పౌడర్. సాంబార్ పౌడర్ అనేది అసలు సాంబార్ చేయాలంటేనే కొంచెం పప్పు ఉడకపెట్టి అన్నీ చేసుకోవాలి కదా. ఇదైతే ఎప్పుడు కావాలంటే అప్పుడే చేసుకోవచ్చు. సో నాకైతే చాలా త్వరగా అవుతుంది. ఇంకా కందిపప్పు అయితే వేయించుకొని పక్కన పెట్టాను కదా. కొంచెం మినప్పప్పు అయితే ఒక కప్పు తీసుకున్నాను. అదే మినప గుళ్ళండి. మినప్పప్పు తొక్క తీసిందైనా పర్వాలేదు, నా దగ్గర గుళ్ళు ఉన్నాయి కదా, గుళ్ళు వేసాను. ఒక శనగపప్పు ఒక కప్పు తీసుకున్నాను, పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. ఈ మూడు కప్పులు నేనైతే ఇవి కూడా వేయించుకుంటున్నాను. వీటితో సాంబార్ చేయండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలాగే కొంత కొంచెం మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు వేసుకొని కొంచెం అలా వేపుతూ ఉండాలి. మెంతులు అంటే కొంచెం త్వరగా ఏగవు కదా, అందుకనేసి కొంచెం మెంతులు అయితే కొంచెం అంటే వేరంగా వేసాను. ఇంకా కొన్ని దినుసులు అయితే తర్వాత వేస్తాను. ఇవి కొంచెం వేగకి వేద్దామనేసి చూస్తున్నాను. కొంచెం రైస్ అండి, కొంచెం రైస్ కూడా వేయాలి దీనిలో. రైస్ని కూడా అలా వేయించుకోవాలి. రైస్ వేయడం ఏంటంటే సాంబార్ చిక్కదనం వస్తుంది, చాలా బాగుంటుంది. సో అలాగే మిరియాలు కూడా వేసాను, ఒక స్పూన్ మిరియాలు వేసుకోండి. ఇంకా ధనియాలు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర. ఇంక ఇవైతే వేగుతున్నాయి కదా. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోండి.
చాలా బాగుంటుందండి. ఇది ఎవరైనా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇడ్లీతో కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా వేగుతున్నాయి కదా, సో ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. అన్నీ చల్లారాక ఇంకా మిక్సీ పట్టేద్దాం అనేసి. ఇంకా మిరపకాయలు కూడా వేపుకుందాం. ఈ మిరపకాయలు వచ్చి మిరపకాయలు కాయలు వేపం కదా, ముక్కలు చిక్కితే ఆ గింజలు కూడా వేగుతాయండి, పచ్చివాసన అయితే ఉండదు. ఆ మిరప గింజలు వేగితేనే మంచి స్మెల్ వస్తుంది సాంబార్కి. సో ఇలా చిక్కేసి వేపండి. కొంచెం కలర్ వచ్చాక ఇంకా పక్కన పెట్టుకోండి. ఇంకా కరివేపాకు కూడా సేమ్ ఇలాగే వేపుకోవాలి. ఇంకా కరివేపాకు కూడా అలాగే వేపుతున్నాను. ఫ్రెష్ కరివేపాకు తీసుకున్నాను. తీసుకొని కరివేపాకు కూడా సేమ్ అలాగే వేయించుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు కొంచెం లేటుగా వేగుతుంది. మనకి ఎప్పుడు సాంబారు తినాలి అనిపిస్తే, లేకపోతే ఎవరైనా వస్తారు అనిపి వస్తారు అనేసి అంటే సాంబార్ త్వరగా అయిపోద్దండి. అయితే సాటర్డే ఫ్రైడే అలా చేసుకోవడానికి అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా కరివేపాకు అయితే వేగుతుంది కదా, సో ఇదైతే కొంచెం బాగా వేగనివ్వాలి. అంటే తడి ఉంటుంది కదా కరివేపాకులో, అలాగా చూసుకొని అలా వేపుతూ ఉండండి. లో ఫ్లేమ్లో పెట్టండి. చూడండి కరివేపాకు అయితే ఏగిపోయింది, కరకరలాడుతుంది. ఇలా మనం చూడండి ఎలా ఉందో, ఇలా నొక్కు చూస్తే అర్థమైపోతుంది. ఇంకా అన్నీ అయిపోయింది, వేపుసాను. ఇవి వచ్చి ఇంకా మిక్సీ పెట్టుకోవాలి. అన్నీ చల్లారాక కొంచెం ఒక్కసారి సాంబార్ పౌడర్ ఇలా తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే మిక్సీ పట్టేస్తాను కదా, సో ఒక గాజు బౌల్ అయినా ఏదైనా మంచి బౌల్ తీసుకొని దానిలో వేసుకొని స్టోర్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోండి. ఇంకా సాంబార్ పౌడర్ అయితే సూపరు. ఇలాగైతే ఒకసారి ట్రై చేసి చూడండి. నా సాంబార్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.